నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడయ్యున్నాను, భయపడకము. నేను నీ దేవుడనయ్యున్నాను, దిగులు పడకము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దావీదునకు దేవుడు ఏ రీతిగా తోడై ఉన్నాడో ఈ స్కిట్ ద్వారా మనం చూసి తెలుసుకుందాం.
కుమారుడా దావీదు, నీవు దేనికి భయపడకుము, నీవు దేనికి చింతించకుము. ఆ దేవుడైన యెహోవాయే నీకు తోడై ఉన్నాడు. నేను చెప్పిన విధముగా ఈ గొర్రెలను తీసుకుని అడవికి వెళ్ళుము.
చిత్తం నాన్నగారు.
అమ్మయ్యా,
అమ్మయ్యా, ఈరోజు మన తమ్ముడైన మన దావీదును మన తండ్రి ఏదో విధంగా అడుగు పంపించేశాడు.
హాహా, ఇదంతా మనం పండిన పన్నాగం మన తండ్రికి తెలియదు కదరా.
తెలియదు కాదురా.
ఇంకా దావీదు అడవిలో శాశ్వతంగా ఉండిపోతాడు రా.
ఆ దావీదుని ఈరోజు ఏ జంతువు మృగమో తినేయడం కా
ఈ రోజు నుంచి ఆ దావీదు పీడ వదిలిపోయిందిరా.
ఏదో జంతువు తినేద్దరా.
స్తుతించుడి ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. చీకటి పడుతుంది కొడుకు. అమ్మో సింహం, ఇప్పుడు ఏం చేయాలి? అయినా నా దేవుడు నాకు తోడే నాకు భయమే. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి, దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. అమ్మో మళ్ళీ ఎలుగుబంట. అయినా నా దేవుడు నాకు తోడే ఉండగా నాకు భయమే. యేసయ్యా, మీరు నన్ను పెద్ద ప్రమాదం నుండి రక్షించారు, మీకు వందనాలు స్తోత్రాలు యేసయ్యా, ఆమేన్.
దావీదు, దావీదు, నీవు ఇక్కడ ఏమి చేయుచున్నావు?
నాన్నగారు యేసయ్య నన్ను పెద్ద ప్రమాదం నుండి రక్షించారు.
ఓ అలాగా, సరే. నీ సోదరులు యుద్ధరంగంలో గొలియాతుతో యుద్ధము చేయుచున్నారు. వారికి భోజనములు తీసుకువెళ్ళుము.
చిత్తం నాన్నగారు.
మీలో నన్ను చంపగలే ఒకడైనా ఉన్నాడా? మీలో ఎవరైనా నాతో పోటీ పడగలరా? మీలో ఎవరైనా నన్ను చంపగలడా?
దావీదు, దావీదు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అన్నయ్యలు, నాన్నగారు మీకు భోజనం తెమ్మన్నారు.
వద్దు, వెళ్ళిపో.
ఇంత భయపడుతున్నారేంటి అన్నయ్యలు?
వాడు గొలియాదురా, చాలా బలవంతుడురా.
మన యేసే మనకు తోడై ఉన్నాడు.
వద్దురా, మనం వాడిని ఓడించలేమురా.
వదలండి అన్నయ్యలు, నేను వెళ్తా.
దావీదు వద్దు.
ఈ బుడతడు ఎవడు? నువ్వు నన్ను పొంది నువ్వు నన్ను చంపగలవా? నువ్వు నన్ను ఓడించగలవా?
నేను నిన్ను చంపగలను. నా దేవుడు నా పక్షముండగా నాకు విరోధి ఎవడు?
దేవుడా నీ పక్షమున?
యుద్ధము యెహోవాదే.
దావీదుకు జై, దావీదుకు జై, దావీదుకి జై, జై దావీదుకి జై.
చూసారా పిల్లలు, దావీదు తన చిన్నతనం నుండి దేవుని విడిచిపెట్టకుండా యేసయ్యను ఆరాధించాడు. అందుకే దావీదుకి దేవుడు తోడుగా ఉండి అన్నదమ్ముల నుండి, సింహము నుండి, ఎలుగుబంటి నుండి, అలాగే పెద్ద యుద్ధ వీరుడైన గొలియాతు నుండి గొప్ప విజయాన్ని అందించాడు. ఇంకా చాలా విషయాల్లో దావీదుకు మన యేసయ్య తోడై ఉన్నాడు. కాబట్టి పిల్లలు, ఈ రోజు నుండి మనము మన యేసయ్యతో ఉంటే దేవుడు మనకు ఎల్లకాలము తోడై ఉంటాడు. ఇప్పుడు ఈ చిన్న పాట ద్వారా మనం యేసయ్యతో ఉంటే మనల్ని ఆ దేవుడు ఏ రీతిగా మనకు ద్వారాలు తెరుస్తాడో, ఏ రీతిగా మనల్ని హెచ్చిస్తాడో, ఏ రీతిగా మనకు తోడై ఉంటాడో ఈ యొక్క పాట ద్వారా చూసి మనం తెలుసుకుందాం. మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకు నీవు తెరచినవి అనేకములు. మనోవేదనతో నిన్ను విడచి పరుగెత్తినను నన్ను వెంటాడి నీ సేవను చేసితివి. నా ఆధారమా, నా దైవమా, పిలచిన నీ పిలుపునకు కారణమా. నా ఆధారమా, నా దైవమా, పిలచిన ఈ పిలుపునకు కారణమా, నీ పిలుపు వలన నేను నశించిపోలేదు. నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. పిలచిన నీవు నిజమైన వాడవు, నన్ను హెచ్చించే ఆలోచన గలవాడవు. ఏదేమైనను కొనసాగించితివి, నీపై ఆధారపడుటకు అర్హుడవు. నిన్ను నమ్మెదను, వెంబడింతును, చిరకాలము నిన్నే సేవింతును. నిన్ను నమ్మెదను, వెంబడింతును, చిరకాలము నిన్నే సేవింతును. నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నిజమే కదా, దేవుడు మనకు తోడై ఉంటే అన్ని విజయాలు మనకే సొంతం.